పోస్టాఫీస్ అనేక ప్రజాదరణ పొందిన పథకాలను ముందుకు తెస్తుంది. ఈ ప్రాజెక్టులో ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి బట్టి మీరు ప్లాన్లను ఎంచుకోవచ్చు. మీరు పెట్టుబడుల ద్వారా స్థిరమైన ఆదాయం కోరుకుంటే మీరు post office monthly income scheme లో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఈ పథకంలో ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఒకేసారి పెట్టుబడి పెట్టాలి. ఈ పెట్టుబడిపై వచ్చే వడ్డీ ప్రతి నెల మీకు చేరుతుంది. పద్దెనిమిది ఏళ్లు పైబడిన ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు. మీరు వంద రూపాయలు చెల్లించి పోస్టాఫీస్ ఖాతా తెరవచ్చు. డిపాజిట్ చేసిన నెల తర్వాత నుంచి మెచ్యూరిటీ తేదీ వరకు మీకు వడ్డీ లభిస్తుంది. ఒక ఖాతాను వ్యక్తిగతంగా లేదా ఒక వ్యక్తి సంయుక్తంగా తెరవచ్చు. ఒకే ఖాతాలో గరిష్టంగా తొమ్మిది లక్షల రూపాయల వరకు, ఉమ్మడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయల వరకు జమ చేయవచ్చు. మీరు నామినీని సూచించే అవకాశం కూడా పొందుతారు. మెచ్యూరిటీ తేదీకి ముందే పెట్టుబడిదారుడు మరణిస్తే నామినీకి ఆ మొత్తం లభిస్తుంది. కానీ ఈ ప్రాజెక్టుకు ఎటువంటి పన్ను మినహాయింపులు లేవు. పోస్టాఫీస్ ప్రస్తుతం నెలవారీ ఆదాయ పథకంపై ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీని చెల్లిస్తోంది. ప్రాజెక్ట్ వ్యవధి ఐదు సంవత్సరాలు. మీరు ఉమ్మడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు సంపాదించవచ్చు. మీకు ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ వస్తే ప్రతి నెల వడ్డీగా తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అందుతుంది. మీరు తొమ్మిది లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే మీకు మొత్తం అరవై ఆరు వేల రూపాయల వడ్డీ లభిస్తుంది. నెలవారీ ఆదాయం ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు.